Navdeep గారు, ట్రైలర్ చూడగానే అంటే అందరు కూడా ఆటగాడు అని క్యాప్షన్ పిలుస్తున్నప్పుడు అంటే మీకు ఎలా అనిపిస్తుంది? అంటే అందరూ ఆటగాడు ఆటగాడు అంటున్నప్పుడు.
ఆయన ఫేస్లో గ్లో ఉంది.
అదే అందరు ఆటగాళ్ళు కలిసి ఇంకొక ఆటగాడిని గుర్తించారు అంతే, దాంట్లో పెద్ద మ్యాటర్ ఏం లేదు.
మౌంటైన్ క్లైంబింగ్ చేసేటప్పుడు ఎలా అనిపించింది మీకు? Yeah, mountain climbing.
అదే బేసికలీ నేను కూడా చాలా అవుట్డోర్ పర్సన్ అండ్ then ఎక్కువ కొండలు గుట్టలు తిరుగుతుంటాను. అయితే ఒక పాయింట్ చెప్పాలి, ఇందాక ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడినప్పుడు ఒక మెయిన్ పాయింట్ చెప్పాలా వద్దా అనుకున్నా, but I tell you now.
Time లేదు, ఫ్లైట్ లేదు.
ఈ సినిమా కథ అయితే నా గురించి అంటే నా మీద నేను పడ్డ కష్టం చూసి కొంతమంది ఫ్రెండ్స్ ముందుకొచ్చి they made this happen అని చెప్పాను కదా. అలాగే ఈ కథ గురించి కొంతమంది మిత్రులకి చెప్పినప్పుడు సరదాగా ఒక చాలా అంటే ఒక పాన్ ఇండియా స్టార్ నేను చెప్పిన నా ఫ్రెండ్ పాన్ ఇండియా కథ అని ముందుకొచ్చి తనకి సినిమా మీద ఉన్న ప్రేమని, ఈ కథ మీద ఉన్న నమ్మకాన్ని నాకు ఒక హెల్ప్ అయ్యేటట్టు ఒక విషయం చేశారు ఈ సినిమా గురించి. అదేంటనేది మనం తర్వాత మాట్లాడుకుందాం, చెప్పను.
ఏంటనేది, ఎవరనేది.
Thank you అండి, thank you so much to the whole team of Love Mouli.
Thank you. అడగండి.
Sorry, next press meet పెట్టుకుందాం.
emotions పంచుకొని ఎవరా మీరు మమ్మల్ని?
లేదు, ఫ్లైట్ టైం అయిపోతుంది మనకు.
ఏ పూలు చీర ఉగాది.
ఇప్పుడు మనం ప్రేమయాత్రకు వెళ్తున్నాం, రండి బయలుదేరండి. Thank you, thank you so much to the whole team of Love Mouli.
చెప్పు ఏంటది?
Thank you so much media. Next press మీట్లో క్లుప్తంగా మాట్లాడుకుందాం, మీకు కావాల్సిన క్వశ్చన్స్ అన్ని అడగొచ్చు, because flight time అయిపోతుంది అందుకే.
అడగండి అడగండి, పర్లేదు.
Thank you. April 19th థియేటర్స్లో మళ్ళీ కలుద్దాం. Yeah yeah yeah
లేడీస్ని క్వశ్చన్ అడగనీయకుండా ఉగాది ఎలాగా స్టార్ట్ చేస్తారు మీరు అసలు? కమాన్ చెప్పండి.
okay okay నాన్న అడగరా.
అందరికీ happy Ugadi. First of all ఏంటంటే డైరెక్టర్ గారికి క్వశ్చన్, అంటే ఇప్పుడు బియర్డ్ హీరో గారికి మూవీలో ఉంది, సో మీకు కూడా యాజ్ it is ఇప్పుడు బియర్డ్ ఉంది ఇప్పుడు రియల్ లైఫ్లో.
Thank you.
ఆ స్టోరీ మీదే అని నాకు ఎందుకో 100% అనిపిస్తుంది. సో బియర్డ్ వల్ల.
లేడీస్ చూసి ఈ సినిమా ఇది వీడిదే అయ్యి ఉంటుంది, ఇది వీడి కథే అయ్యి ఉంటుంది, వీడే అందుకే ఇలా తీశాడు వీడు అనుకుంటున్నారంటే నేను చాలా పాజిటివ్గా తీసుకుంటున్నాను. I'm taking this as a compliment.
అంటే ఉందా రియల్గా?
అదే నేను చెప్పింది.
So beard.
So lot of thoughts that you have in your personal life will reflect. మనం దాని గురించి ఎక్స్టెన్సివ్గా మాట్లాడుకుందాం తర్వాత. It's nice question, I answer that.
Thank you, thank you.
Thank you, thank you so much. Will meet in theatres on April 19th.
Navdeep అన్నయ్య, Navdeep అన్నయ్య, ఈ సినిమాలో మేము సిక్స్ ప్యాక్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
రే నాన్న, ఫ్లైట్ మిస్ అవుతుందిరా.
6 packs చూపించాం కదా ఆల్రెడీ.
expect చేయొచ్చు, వైల్డ్గా ఉంది కదా.
100% 2 years అన్న. చెప్పు ఎక్కడ ఎక్కడ అడుగు.
చెప్పు.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.